ప్రార్థన చేయడం. అవును, ప్రార్థన చేయడం అనేది దేవునితో మాట్లాడే ఒక మంచి అవకాశం. కాబట్టి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనంలో ఒక మాట ఉంటుంది, ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. అంటే ఇక్కడ ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం ఏం చెప్తుందంటే, ఏ విషయంలోనూ చింతించకుండా ప్రార్థన చేసి దేవుడికి తెలియజేయాలి. అంటే దేవుడు ఒక మాట అంటాడు, ఏమని? అడుగుడి ఇయ్యబడును, తట్టుడి తీయబడును, వెతకుడి దొరకబడును అని. సో నువ్వు అడుగు తండ్రిని, ప్రార్థనలో విశ్వాసంతో అడుగు. తండ్రి నాకు ఇలాంటి సమస్య, ఎలాంటి సమాధానం కావాలి, సో నాకు ఇలాంటిది ఉంది, నువ్వు చేస్తావు నేను నమ్ముచున్నాను, నేను విశ్వసిస్తున్నాను అని చెప్పు. ఈ యొక్క మాట నీ యొక్క విశ్వాసాన్ని తెలియజేస్తుంది. అంటే ఇక్కడ నమ్మిన వానికి సమస్తము సాధ్యము. కాబట్టి నువ్వు నమ్మి ప్రార్థించిన ఎడల నీకు సమాధానం దొరుకును. కాబట్టి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, నువ్వు విశ్వాసంతో ప్రార్థిస్తున్నావా లేదా? నువ్వు ఎప్పుడైతే ప్రార్థిస్తావో నీ యొక్క నీలో విశ్వాసం కలుగుతుంది, నీ యొక్క విశ్వాసం బలపడుతుంది, నువ్వు విశ్వాసంతో నడుచుకోవడానికి సహాయపడుతుంది. కాబట్టి ప్రార్థన చేయాలి.